నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలంలోని పోచారాం, ఏఆర్పీ క్యాంప్, జైతాపూర్ గ్రామాలలోని రామాలయాల్లో ఆదివారం రోజు శ్రీరామనవమి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పోచారం గ్రామంలోని శ్రీ సీతారాముల ఆలయంలో సీతారాముల కళ్యాణోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య సీతారాముల కళ్యాణం వైభవంగా కొనసాగింది. భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి స్వామివారి కళ్యాణోత్సవాన్ని తిలకించారు. ప్రత్యేక పూజలు చేసి మొక్కులు తీర్చుకున్నారు. ఆలయ కమిటీల ఆధ్వర్యంలో భక్తులకు పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఏఆర్పీ క్యాంపు గ్రామంలో జాతర కొనసాగింది. సాయంత్రం సీతారాముల ఉత్సవ మూర్తులతో పల్లకి సేవను భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గ్రామ అభివృద్ధి committee chairman Anjani Kumar, cashier Lakshmaiah, Gundla Sailu, Poshetti Narender, Govind Reddy, Ramchander, Alwala Srinu, Nagaraju, మాజీ సర్పంచ్ కోలా ఇంద్రకరణ్, గ్రామ పెద్దలు నీరడి రవి, యువకులు, మహిళలు పాల్గొన్నారు.
వ్యవసాయము కార్యక్రమము, పశువులు ఇవన్నీ కూడా బాగుంటాయి ఆయన నామస్మరణ చేయడం వల్ల. కాబట్టి అతి వైభవంగా ఈ కళ్యాణ చందనదర్శనం పవిత్రం పాపనాశనం పాపధారణం లక్ష్మయే వరసంప్రదాం లలామజలం ధారత్యాదలకం నృత్యాభ్యాం.
బ్రహ్మణే నమః. నైవేద్యం సమర్పయామి. మధ్యమదవాణి ఉత్తరాభూషణం హస్తైః ముఖప్రక్షాళనం సమర్పయామి. రోగరతనాదేశ పుష్పచందనం సమర్పయామి. తాంబూలపూర్వక అక్షదానం సమర్పయామి. నమస్కరోమి. మీ దగ్గర ఉన్నటువంటి మంగళారతులు చేతిలో తీసుకోండి. కుసల దగ్గర నుంచి ఆరతి సేవించండి. ఓం సంసృష్టందనమో సమాకృతమస్మాభ్యం దత్తాం వరుణ శమన్యః నామృతేషు రుద్రవపరాజితాస అపనీలయంత మహాగణాధిపతయ నమః. మంగళ నీరాంజనం సమర్పయామి. ఆరతి చుట్టూ నీళ్ళు తిప్పండి. ఆరతి శలీకరణం పుష్పదేవతా వందనం స్వాత్మ వందనం సమర్పయామి. నమస్కరోమి. మహాగణాధిపతయ నమః. ఆరతి మీరు మొక్కండి. చేతులు అందరు కూడా ఆరతి మొక్కండి. అక్కడ కుసుల దగ్గర నుంచే మొక్కాల. చేతులు అక్షంతలు పట్టుకోండి. మీరు పూలు పట్టుకోండి. మంత్ర పుష్పాంజలి. ఓం తదశ్లేష శ్లోక భీరో మృత పర్వేష్టారో మృత వసనగ్రహ ఆవిక్షతస్య కామప్రే విశ్వే దేవా సుభాసత ఇది. మహాగణాధిపతయ నమః. ప్రార్థనాపూర్వక నమస్కారాన్ని సమర్పయామి. నమస్కరోమి.
రాజనాథాయ సీతాయాపతయే ఇదం నమో నమః. ధ్యాన శ్లోక మహామంత్రస్య అక్షతాన్ని సమర్పయామి. శ్రీ సీతారామచంద్రవల్లభాభ్యో నమః. లక్ష్మణ సీతాంజనేయుతాభ్యో నమః. నానావిధ పరిమళ మంత్రభగవతే ధ్యానమావయామి. ధ్యానం సమర్పయామి. ఆవయామి. ఆసనం సమర్పయామి. పాదయోపాద్యం సమర్పయామి.
మూడు సార్లు ఇటు అన్ని తిరిగిరండి. శ్రీ సీతారామచంద్రవల్లభాభ్యో నమో నమః. పాదయోపాద్యం సమర్పయామి. శ్రీ సీతారామచంద్రవల్లభాభ్యో నమః. హస్తయోర్ఘ్యం సమర్పయామి. శ్రీ సీతారామచంద్రవల్లభాభ్యో నమః. ప్రాణాయామయాత్ మన్యం సమర్పయామి. శ్రీ సీతారామచంద్రవల్లభాభ్యో నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. సహస్రశీర్ష పురుషా సహస్రాక్ష సహస్రపాత్ సభవమే విశ్వాది వరదాదుష్టదిశాంగలాం పురుషస్సేవేదకం సర్వం. శ్రీకాంతాయ కాంతాయ కళ్యాణిధే శ్రీమన్మహావెంకటేశాయ శ్రీనివాసాయ మంగళం. వేదవేద్యాంతర అయోధ్యాపుర నివాసాయ శ్రీరామచంద్రదేవతాయ నమో నమః. మహానంద మంగళ కర్పూర నీరాంజనం సమర్పయామి. ఏం చెప్పండి? శనిగ్రహదాభ్యో నమః. నిర్మాణం పూజయామి. మంగళ నీరాంజనం సమర్పయామి. చాలు చాలు బాగా చాలు చాలు. మహామంగళ నీరాంజనం సమర్పయామి. అందరు కూడా ఇక్కడి నుంచి ఆరతి చూపిస్తారు, అక్కడి నుంచి ఆరతి తీసుకోండి. ఓం సువర్ణ మంత్ర పుష్పాణి చేతుల అక్షంతల పూలు తీసుకోండి మీరు. ఓం యజ్ఞేన యజ్ఞమైన దైవాస్థాన ధర్మాణ ప్రసన్యాస దేహనాగం మహిమాజంత పురవే సాధ్యా సంత దేవా దాశరాయ విద్మహే సీతా వల్లభాయ ధీమహే తన్నో శ్రీరామచంద్ర ప్రచోదయాత్. సువర్ణ మంత్ర పుష్పారదే అక్షతాన తత్పుష్పారం సమర్పయామి. అక్కడ వేసేయండి శ్రీరామచంద్రుడి దగ్గర అక్షంతాలు పూలు వేయండి. శ్రీరామచంద్రదేవతాభ్యో అక్షతాన పుష్పారం సమర్పయామి. నమస్కారం కరోమి. ఇప్పుడు మనకిక్కడ స్వామివారి షోడోపచార పూజ కార్యక్రమము సమాప్తమైపోయింది. కాబట్టి ఇప్పుడు కళ్యాణ మహోత్సవ కార్యక్రమం ప్రారంభమవుతుంది. అంటే స్వామివారికి మనము ఊరేగింపుగా తీసుకొచ్చి ఇక్కడ నృత్య నాట్య
కిషన్ రావు ఇటా, కిషన్ కిషన్ ఇట్రా.
ఇప్పుడు ఇక్కడ సీతా అమ్మవారికి మనం ఊరేగింపుగా తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టడం జరిగింది అమ్మవారికి. ఇప్పుడు బాసింగ ధారణ ముహూర్త సుముహూర్తం, బాసింగాలు శ్రీరామచంద్రుడికి సీతా అమ్మవారికి ముట్టించి కట్టడం జరుగుతుంది బాసింగాలు. ఓం సర్వరుద్ర్యో వేదదేవంగనిష్టాయాం సుతాం బ్రహ్మాండ మండలే సంబోధనే వేదయో పరమాత్మనే నమో నమః. సర్వేశ్వరీ ధారణీ రుద్రయో పడసాధ్యతే నమః. సీతాదేవి జనకస్వరూపదేవతాభ్యో నమః. పుత్రికస్య అత శ్రీ సీతాదేవిభ్యో నమో నమః. బాసింగ ధారణ ముహూర్త సుముహూర్తస్థో హిరణ్య గర్భే సంభూతనే వాసనే భూగర్భవాసిని స్వరూపిణీనాం బాసింగ ధారణ ముహూర్త సుముహూర్తస్థో ముహూర్తకాలీనా నవానాం గ్రహణాం అత్యంత అనుకూలతా ప్రసిద్ధిరస్తు. హిరణ్యవర్ణామరణమహీం సువర్ణక్షరేదాం చంద్రాం హిరణ్మహీం లక్ష్మీం జాతవేదో మభాభవాం వామావ జాతవేదో లక్ష్మీగ్రామణీం యస్యాం రణమహీం వందేహం కామరపురుషాణం అశ్వపూర్వారధామధ్యామస్తినా ప్రబోధనం శ్రీం దేవీం వాసనమే కులే మాతరం పద్మే సదాం పద్మవర్ణాం అగ్నిర్మే భూతానాం సర్వలోకరక్షకానాం ప్రజాపతేరుద్రజో వేదసే ఏవం గరిష్టాయాం వార్షికధారణ ముహూర్తం సుముహూర్తస్తు సుముహూర్తకాలే నానవానాం గ్రహాణామత్యంత అనుకూలతాపరసిద్ధిరస్తు. తదాంగ పాదో ప్రక్షాళ్యాత్. ఇప్పుడు ఆ అక్షంతాలు బాసింగాలు కట్టారు కాబట్టి అక్షంతాలు వేయండి. ఇప్పుడు స్వామివారికి అమ్మవారికి కాలు కడగడం జరుగుతుంది. అంటే పాదో ప్రక్షాళ్యాత్ డైరెక్ట్ పానీ పాదో ప్రక్ష సంబోధనే ప్రజాపదేవ కృష్ణ. మీ దగ్గర ఉన్న కలశంతో కలశంలో ఆకు ఉంది కదా, ఆకు తీసుకొని ఇట్లా స్వామివారికి అమ్మవారికి నీళ్ళు చిలకరేయండి. తుమ్మి కాకర పానీ థోడా వాయాల లవాయల. ఓం సమాయ కృతం దేవరుద్రయో సంబోధనే ప్రజాపతమృద్రయా వేదసే బ్రహ్మాండ మండలే కార సంబోధనే త్రికోటి స్వరూపిణే ఆదిశేష సంబోధనే ప్రతికృత శేషవాహన స్వరూపేణ ప్రతికృతం ఏవ కృష్టాయా శ్రీ విష్ణు పరమాత్మనే నమో నమః. ఆదిదేవతా ప్రతిదేవతాభ్యో నమో నమః. ప్రతికృత ఏవ కృష్టాయాగతే శ్రీ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకస్య శ్రీరామచంద్రదేవతాభ్యో నమః. పాదో ప్రక్షాళ్యాత్ పాదో ప్రక్షాళ్యాత్ సరంగ శ్రీ సీతాదేవిభ్యో నమో నమః. సమాయకృతం దేవ సాక్షాత్ స్వరూపిణి గంగారూపిణి స్వరూపిణీనాం ప్రీతర్థే శ్రీమన్మహాజనకస్య పుత్రికీ స్వరూపిణీనాం ప్రీతర్థే పాదో ప్రక్షాళ్యాత్ పాదో ప్రక్షాళ్యాత్ సువర్ణకాలే నానవానా గ్రహణవత్యంత అనుకూలతా ప్రసిద్ధిరస్తు. శుద్ధ స్వరూపిణ గంగే జమునే దేవే కృష్ణే గోదావరి సరస్వతే నర్మదే సింధు కావేరి జలే సన్నిధం కురు. పాదో ప్రక్షాళ్యాత్ తదాంగదేవేభ్యో నమో నమః. శ్రీమన్మహా సీతారామచంద్రబలే అంతర్పాద స్వరూపేణ అత అయం ముహూర్తం అంతర్పాటు
ప్రార్థనా నమస్కారం.
ఓం అంధరస్వరూపేణ వేదయో పరమాత్మనే నమో నమః. బ్రహ్మాలోకనే కల్పితాం దేవరత్రియాం గణానాం గణపతిగం మహామహే కైంగవేనామ భవస్వస్వాన్ జ్యేష్ఠరాజం బ్రహ్మణాన్ బ్రహ్మణదాన శృణ్వన్నాదవై సీతసాదరాం శ్రీమన్మహాగంగణపతే నమో నమః. సర్వేశ్వరాం ప్రజాపతిం రుద్రయావజసే దేవదేవతాన దేవతా సర్వభౌమ సకలాన గుణే బ్రహ్మాండ నాయకదేవత సర్వపేన మంగళాశక భోజన ప్రారంభస్య. హరి ఓం.
సుముహూర్తే సావధాన, సులగ్నే సావధాన, శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధానాని.
స్వస్తే శ్రీ గణనాయకం గజముఖం మోరేశ్వరం సిద్ధదం బల్లాళో మురుడం వినాయకమఢం చింతామణి తేవ్రాం లేనాద్రిం గిరిజాత్మజం సువరదం విఘ్నేశ్వరం ఓజరాం గ్రామోరాంజన సంస్థితో గణపతిం కుర్యాత్ సదా మంగళం. సుముహూర్తే సావధాన, సులగ్నే సావధాన, శ్రీలక్ష్మీనారాయణ సావధానాని. గంగా సింధు సరస్వతే చ యమునా గోదావరే నర్మదా కావేరీ శరయో మహేంద్ర తనయా శర్మణ్వతే వేదికా క్షిప్రా వేత్రవతే మహాసురణదే ఖ్యాతా జయా గండకే పూర్ణారాయణ సావధానాని. ఎవరు కూడా లేవద్దు, కూర్చున్న దగ్గర నుంచి వేయండి, కూర్చున్న దగ్గర నుంచి వేయండి.
దయచేసి అమ్మ ఎవరు లేవద్దు, మీరు అక్షంతలు వేసే టైం ఉంటే ఇప్పుడే కాదు వేసేది, అక్షంతలు ఇప్పుడే ఎవరు వేయకూడదు. లక్ష్మీ రాజతనయా శ్రీరంగధామేశ్వరి దాసీభూత సమస్త దేవ వనితా లోకే కదే పాంగురా శ్రీమాన్మ జగటాక్షలభ్య గంగాధరా త్రైలోక్య కుటుంబిని సరస్వత. సుముహూర్తే సావధాన, సుధలగ్నే సావధాన, లక్ష్మీనారాయణ వధూరణాభ్యాం సావధాన. ఓం ధ్రువంతే రాజావరుణ ధ్రువంత దేవే బృహస్పతి ధ్రువంత ఇంద్రో రాష్ట్రః ధ్రువంతే ధ్రువాం. సుముహూర్తే సావధానం, సుధలగ్నే సావధానం, లక్ష్మీనారాయణ వధూరణాభ్యాం సావధానం. ఓం సర్వేషాణం భవతో రుద్రయా వేదసే ఏవం గణేశ్వాయాం శుభతితో. सांग मी सांगतो, तुम्ही జీలకర్ర బెల్లం దగ్గర.
ధ్రువంతే రాజా వరుణ ధ్రువంత దేవీ బృహస్పతి ధ్రువంత ఇంద్రో రాష్ట్రః ధ్రువంతే ధ్రువ. సమర్థకాలీనాన్నవానాం గ్రహాణాం అత్యంత అనుకూలతా ప్రసిద్ధిరస్తు. అక్షదానం సమర్పయామి. సుముహూర్తకాలీనా నవానాం గ్రహాణాం అత్యంత అనుకూలతా ప్రసిద్ధిరస్తు. అయం ముహూర్తం సుముహూర్త అస్తు. సుముహూర్తకాలీనా నవానాం గ్రహాణాం అత్యంత అనుకూలతా ప్రసిద్ధిరస్తు. ఇప్పుడు స్వామివారికి జిల్ల జీలకర్ర బెల్లం కార్యక్రమం పెట్టడం జరిగింది. మీ దగ్గర ఒక అబ్బాయి వస్తాడు పళ్ళెం తీసుకొని, ఆ పళ్ళెంలోనే మీరు చేతులున్న అన్ని అక్షంతాలు వేయాలి. ఆ అక్షంతాలు ఇక్కడ స్వామి వారికి మేము వేస్తాం. శ్రీ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకస్య శ్రీమన్మహ శ్రీరామచంద్ర శ్రీ శ్రీమన్మహ సీతాదేవిభ్యో నమో నమః. పాదఘట్టం చ అక్షరాన్ని సమర్పయామి. అక్షత అక్షతలేండి, మీరు చేయలేరు కాబట్టి మీరు అక్షతలు వేయాలి. అక్షదానం సమర్పయామి. అక్షదానం సర్వదాభ్యో నమో నమః. అక్షదానం సమర్పయామి. నమస్కారం కరోమి. శరాంగదేవత పుష్పమాల ధారణ ముహూర్తం సుముహూర్త అస్తు. ఇప్పుడు పూలదండలు ఇప్పుడు స్వామివారికి కాదు, గవర్నమెంట్. ఇప్పుడు పూలదండలు పూలదండలు ఎట్లా? పుష్పవాన్ ప్రజావాన్ పశువాన్ భవతే య ఏవం వేద యోపామాజతనం వేద ఆజతనమాన్ భవతే అగ్నేర అపామాజతనం ఆజతన పకడ సుముహూర్తకాలే రామానాం గ్రహాణామత్యంత అనుకూలతా ప్రసిద్ధిరస్తు. పుష్పమాల ధారణ ముహూర్త సుముహూర్త అస్తు. నవాని గ్రహాణి అత్యంత అనుకూలతా ప్రసిద్ధిరస్తు. తదాంగ కన్యాదాన ముహూర్త కన్యాదాన ముహూర్త సుముహూర్త అస్తు. సుముహూర్తకాలే నవానాం గ్రహాణం అత్యంత అనుకూలతా ప్రసిద్ధిరస్తు. మనకి ఇక్కడ పద్మే సదా పద్మ వృణా పద్మ పద్మాచలాక్షతే పద్మే శరణం మమ ప్రదే శుద్ధిర్మే భవంతు. హార్ది కుంకుమాన సహిత అక్షరాన్ సహిత పుష్పానం సమర్పయామి. పుష్పై పూజ సమర్థస్య దేవానాం ప్రజాపతే రుద్రయా వేదసే ఏవం గరిష్టాయ సుముహూర్తతే కాలేనా
రామచంద్ర భగవానికి బలో పవన సుత హనుమానికి.
సర్వే రుద్రయా ప్రాసనం వేదాంతనే నమో నమః. బ్రహ్మాలోకానాం కల్పితం దేవరుద్రయా ప్రణోదనాం వేదవేద్యం సంబోధనే ప్రజాపతే రుద్రయ. లేచి పంతులు గారికి చేపట్టండి, లేవండి, లేచి పట్టుకోండి. ముహూర్త సుముహూర్త అస్తు. సుముహూర్తకాలీన నవానాం గ్రహణ అత్యంత అనుకూలతా ప్రసిద్ధిరస్తు. ఓం సుముహూర్తకాలీన నవానాం గ్రహణామత్యంత అనుకూలతా ప్రసిద్ధిరస్తు. ఓం సర్వమంగళ మాంగళ్య. అమ్మ మరి ఇక్కడ మాంగళ్య ధారణమైంది కాబట్టి అక్షంతలు వేయండి ఇక్కడ మీరు. ఓం సుముహూర్తకాలాకల్పితం దేవరుద్రయావతసే బ్రహ్మస్వరూపవాసాయ వసోమే కామమర్జితాం సర్వలోకరక్షకా నామయేత బ్రహ్మముడే ముహూర్త సుముహూర్త అస్తు.
थोडा हळद कुंकू.
एक सुपारी तसं ठेवून బ్రహ్మముడి బాంధం. స్వామివారికి ఇప్పుడు మాంగళ్య ధారణ కార్యక్రమం సమాప్తమైంది. ఇప్పుడు బ్రహ్మముడి స్వామివారికి అమ్మవారికి బ్రహ్మముడి వేస్తున్నాం. బ్రహ్మాలోకానాకల్పితం దేవర్ద్రియావేదుషే బ్రహ్మజ్ఞానమునే ధీమహి. అమ్మా అమ్మ అక్కడే కూర్చోండి, ఇప్పుడు ఎవరు రాకూడదు, అక్కడే కూర్చోవాలి. నేను చెప్పినప్పుడే రావాలి, అక్కడే కూర్చోండి అమ్మా, చెప్పినప్పుడు రావాలి. సుముహూర్తకాలే నానవారాగ్రహణమత్య ననుకూలత సిద్ధిరస్తు.
ముందుగా పోచారం గ్రామ ప్రజలకు శ్రీరామనవమి శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా గ్రామాభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో శ్రీరామనవమి వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ రోజు ఉదయము మా ఉదయం అభిషేకము ఆ, తొట్లే వేయడం జరిగింది. ఇప్పుడు ఏమో సీతారాముల వారి కళ్యాణం కూడా ఘనంగా నిర్వహించడం జరిగింది గ్రామ గ్రామాభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో.
శ్రీరామనవమి శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం లాగే మా పోచారం గ్రామంలో ప్రతి ఏటా నిర్వహించే విధంగానే ఈ సంవత్సరం కూడా అంగరంగ వైభవంగా శ్రీరామనవమి ఉత్సవాలను ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా గ్రామాభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో ఈ సంవత్సరం కూడా ఘనమైనటువంటి ఏర్పాటు చేయడం జరిగింది. ప్ర- ఉదయాన్నే స్వామివారికి అభిషేకము, అనంతరము స్వామివారి తొట్లే, తదనంతరము గ్రామస్తులందరి సమక్షంలో స్వామివారి కళ్యాణము అంగరంగ వైభవంగా జరగడం చేయడం జరిగింది. అయితే దాంతో పాటు అన్నదాన కార్యక్రమం కూడా అనంతరం కూడా భక్తులందరూ కూడా పెద్ద ఎత్తున నిర్వహించడం జరుగుతుంది. అయితే ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా గ్రామాభివృద్ధి కమిటీ వారు, మా గ్రామ పెద్దలు, యువకులందరూ కూడా సమిష్టిగా ఉండి ప్రతి సంవత్సరం నిర్వహించే విధంగా ఈ సంవత్సరం కూడా ఘనమైన ఏర్పాటు చేసి ఆ స్వామివారి కళ్యాణాన్ని ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఒకటే యావత్ దేశము, మన రాష్ట్రము, గ్రామాలు అన్ని కూడా స్వచ్ఛ మంచిగా పచ్చగా పాడి పంటలతోని సూర్య సంపదలతోని అందరూ కూడా సంతోషంగా ఉండాలన్నది మా ఉద్దేశం. ఆ స్వామివారి కృపా కటాక్షంతోని అందరూ కూడా సుఖ సంతోషాలు ఉండాలని మనస్ఫూర్తిగా మరొకసారి కోరుకుంటూ అందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
ఈరోజు మా పోచారం గ్రామం, మండల ఎడపల్లి, జిల్లా నిజామాబాద్, మా శ్రీ సీతారామాలయంలోని ఈరోజు స్వామివారి కళ్యాణం మరియు అన్నదాన కార్యక్రమం ప్రతిసారి నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఈసారి కూడా చాలా ఘనంగా నిర్వహిస్తున్నాం. మరియు మా గ్రామాభివృద్ధి కమిటీ అధ్యక్షులు గారు మరియు కట్ట లక్ష్మయ్య గారు, వారి బృందం, గ్రామాభివృద్ధి కమిటీ వారందరూ కలిసి ఈ రోజు చాలా ఘనంగా ఏర్పాటు చేయడం జరిగింది. దానికి మా గ్రామ పోచారం గ్రామ తరఫున మేమందరము వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.